టాలీవుడ్ హీరోయిన్ Anupama Parameswaran ఈ పేరు గురించి తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఈమె మొదటగా మలయాళ సినిమాతో నటిగా వెండితెరపై ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత టాలీవుడ్లోకి పరిచయమై వరుస సినిమాలు చేస్తూ ఇక్కడే స్థిరపడిపోయింది. అయితే అనుపమ పేరుకు మలయాళ నటే అయినా ఈమె తెలుగులోనే ఎక్కువ సినిమాలు చేసింది. కానీ ప్రస్తుతం ఈ అమ్మడికి అవకాశాలు పెద్దగా రావడం లేదు. కాగా ఇప్పుడు అనుపమ చేతిలో 1-2 ప్రాజెక్టులు తప్ప కొత్తవేమీ లేవు. అయితే ఇప్పుడు ఆమె చేస్తున్న ప్రాజెక్టులో మాత్రం సరికొత్తగా కనిపించడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎంతో పద్ధతిగా ముద్దుగా కనిపించిన Anupama Parameswaran ఇప్పుడు ఇలా కొత్త లుక్లో కనిపించడంతో ఈమె అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఒక ప్రేమం, ఆ ఆ, శతమానం భవతి, ఉన్నదొకటే జిందగీ, హలో గురు ప్రేమ కోసమే లాంటి సినిమాల్లో ఎంతో పద్ధతిగా కనిపించింది అనుపమ. కానీ ఈ మూవీస్తో ఆమెకు క్లాస్ ఇమేజ్ తెచ్చిపెట్టడమే తప్ప పెద్దగా అవకాశాలు రాలేదు. దీంతో రూటు మార్చిన అనుపమ రౌడీ బాయ్స్ సినిమాలో ముద్దు సీన్స్లో నటించి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచింది. అలాగే తాజాగా రిలీజ్కి సిద్ధంగా ఉన్న డీజే టిల్లులో నటించి అందరినీ షాక్ అయ్యేలా చేసింది. ఇందులో ఆమె లిప్లాక్లతో పాటు హద్దులు చెరిపేసినట్లుగా కనిపిస్తోంది. అలానే ఈ సినిమాలో హాట్ హాట్గా కనిపించబోతుందని ఇప్పటికే అందరికీ అర్థమైపోయింది. అయితే అనుపమ ట్రెండ్కి తగ్గట్టుగా మారే ప్రయత్నం చేస్తున్నా అది ఆమె అభిమానులకు నచ్చట్లేదు. తాజాగా డీజే టిల్లు 2 ట్రైలర్లో అనుపమని చూసిన ఓ అభిమాని ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఓ వీడియో పోస్ట్ చేశాడు. అలాగే ఆమె గ్లామర్ రోల్స్ చేస్తుండడంపై తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ వీడియోలో ఇలా చెప్పుకొచ్చాడు. అనుపమ గారు, నా ఆటోలో మీ ఫోటో ఎందుకు పెట్టుకున్నానో తెలుసా? ఒకప్పుడు మీరు తీసిన సినిమాలు అలాంటివి. అలాంటి సినిమాలు చూసి మిమ్మల్ని ఇష్టపడని వారంటూ ఉండరు. ప్రేమం, ఆ ఆ, శతమానం భవతి వంటి సినిమాలు ఎంత గొప్పగా ఉండేవి. అసలు శతమానం భవతి సినిమాలో మర్దలంటే మీలానే ఉండాలనుకున్నా. దీని తర్వాత హలో గురు ప్రేమ కోసమేరా, ఉన్నదొకటే జిందగీ వంటి సినిమాలు చేశారు. ఇప్పుడు మాత్రం రౌడీ బాయ్స్, డీజే టిల్లు 2 వంటి సినిమాలు చేస్తున్నారు. ఒకప్పుడు సావిత్రి గారు, సౌందర్య గారిలానే మీరు సినిమాలు చేస్తారని అంతా అనుకున్నాం. కానీ ఇప్పుడు మీరు చేస్తున్న సినిమాలు మాకు నచ్చడం లేదు. ఎందుకండి ఇలాంటి సినిమాలు చేయడం అంటూ తన అభిప్రాయాన్ని చెప్పుకొచ్చాడు. మరి అనుపమ